ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
YouTube ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకునేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం సర్గస్థితిలయేశ్వరే నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరే చతుర్భుజ చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షపాశాంబుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధులకు భక్తాగ్రసందరికీ కూడా నమస్కారం. ఈరోజు వీడియోలో భాగంగా ఏమిటంటే ముఖ్యంగా మేషాది మీన పర్యంతం ద్వాదశ రాశుల వారికి ముఖ్యంగా వైవాహిక సంబంధ రీత్యా మాంగళ్య దోషములు అంటే మాంగళిక దోషములు ఏమిటి, అలాగే మేషాది మీన పర్యంతము నరదోష నరఘోష నివారణార్థం పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, దానికి తగు హోమ ప్రక్రియలు ఏమిటి, అలాగే ఏ రాశుల వారికి ఏ విధంగా నరఘోష దృష్టి ప్రభావం అనేటువంటిది ఉంటుంది, మాంగళిక దోషాలు అనేటువంటి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మాంగళిక దోషాలు కానివ్వండి, అలాగే మరి ముఖ్యంగా నరఘోష దృష్టి ప్రభావం రీత్యా పరిహారాల మార్గములు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యారాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, అలాగే హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు కలిసి కన్యారాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు అందమైనటువంటి సుందరమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వారు, అలాగే మరి భోగభాగ్యములను అనుభవించేటువంటి వారు, సుఖములను అనుభవించేటువంటి వారు, మృదువైనటువంటి శరీరం కలిగినటువంటి వారు, నీతిపరులు, అలాగే మంచి వ్యాపారవేత్తలుగా రాణిస్తారు. వ్యాపార దక్షత నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే ఆటపాటలు ఎందు విశేషమైనటువంటి శ్రద్ధ కలిగినటువంటి వారు, కామకోరికలు వీరికి తీవ్రంగా ఉండేటువంటి లక్షణాలు కలిగినటువంటి వారు, అలాగే స్వతహాగా వీరు ఇతర ప్రదేశముల యందు నివసించడానికి ఆసక్తి ఎక్కువగా చూపేటువంటి వారు, అలాగే మంచి ప్రియవచనములు పలికేటువంటి వారు, బంధువులకు మంచి చేయాలనేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు, ధర్మ కార్యక్రమాలు చేసేటువంటి వారు, నృత్య, గీత, వాయిద్య, పుస్తక, చిత్రలేఖనాది వివిధ రంగాలలో అలాగే వ్యాపార రంగంలో కూడా బహు నిపుణులుగా ఉండడానికి చాలా ఆస్కారం ఈ కన్యారాశి వారికి ఉంది. ఈ కన్యారాశి వారు మాంగళిక దోషాలు తొలగిపోవడానికై, నరఘోష దృష్టి దోష ప్రభావములు తొలగిపోవడానికై కన్యారాశి వారు రాశినాథుడైనటువంటి బుధగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి. బుధవారం రోజున శ్రీమన్నారాయణమూర్తి స్వామి వారి యొక్క ఆరాధన చాలా ఉత్తమోత్తమైనటువంటిది. అలాగే శ్రీమన్నారాయణమూర్తి స్వామివారికి బుధవారం రోజున తులసిమాల చక్కగా సమర్పించండి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే వీటితో పాటుగా బుధగ్రహానికి ప్రీతికరమైనటువంటి పెసర్లతో కూడినటువంటి ప్రసాదము ఏదైనా వైష్ణవ దేవాలయంలో చక్కగా ప్రసాదం చేసి భక్తులకు పంచండి. ఆకుపచ్చని రంగు గల వస్త్రములు ఏమిటి పేదలకు కానీ వృద్ధులకు కానీ పంచండి. ఆకుపచ్చని రంగు గల పళ్ళు కూడా పంచండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మాంగళిక దోషాలు తొలగిపోతాయి. అతి శీఘ్రంగా మరి మీరు అనుకున్నటువంటి ఫలితాలు నెరవేరుతాయి. నరఘోష దృష్టిదోష ప్రభావాలు తొలగిపోతాయి. అలాగే ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రతినిత్యం కూడా అచ్యుతాష్టకాన్ని పఠించడం, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకోవడం, అలాగే అష్టాక్షరి మూలమంత్ర జపాన్ని చేసుకోవడం పూర్వకంగా మాంగళిక దోషాలు, దృష్టిదోష ప్రభావాలు తొలగిపోతాయి. వీటితో పాటుగా కన్యారాశి వారు దృష్టిదోష ప్రభావం రీత్యా ప్రతినిత్యము కూడా లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క మూలమంత్రాన్ని జపించడం పూర్వకంగా, అలాగే చక్కగా శ్రీమన్నారాయణమూర్తి స్వామి వారికి అలాగే సుదర్శన పెరుమాళ్లను చక్కగా ఆరాధన చేసుకోవడం వలన దృష్టిదోష ప్రభావములు, శత్రుబాధలు అన్నీ కూడా తొలగిపోయి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. అలాగే ఈ కన్యారాశి వారు ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం ఓం ప్రీం పీతాంబరాయ నమః, ఓం ప్రీం పీతాంబరాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం పఠించండి. ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందండి.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ద్వాదశ రాశుల వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా వైవాహిక సమస్యల రీత్యా అనగా మాంగళిక దోషాలు కానివ్వండి, అలాగే నరఘోష దృష్టిదోష ప్రభావము తొలగిపోవడానికై పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా ఏమిటి, ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే వీరికి బావుగా ఉంటుంది, ఉపకరిస్తుంది అనేటువంటిది విషయాలలో భాగంగా ముఖ్యంగా దృష్టి దోషము ద్వాదశ రాశులు ఎవరైతే కలిగి ఉన్నారో వారికి కొన్ని సింటమ్స్ కనబడుతూ ఉంటాయి. ఏమిటి? అకస్మాత్తుగా వాహన ప్రమాదాలు జరగడం కానివ్వండి, అలాగే మన ఇంటి ఆవరణలో ఉన్నటువంటి తులసి చెట్టు ఉంటుంది కదండి, అది ఎండిపోవడం కానివ్వండి, వాడిపోవడం కానివ్వండి, అలాగే వేపుగా పెరిగినటువంటి ఏమిటి పుష్ప పుష్పాలు ఇచ్చేటువంటి ఏమిటి మొక్కలు కానివ్వండి, వృక్షాలు కానివ్వండి, అకస్మాత్తుగా ఎండిపోవడం జరిగిందంటే మీకు తప్పకుండా నరఘోష దృష్టిదోష ప్రభావం ఉన్నట్లయితే. అలాగే ఇక మాంగళిక దోషములు అనగా ఏమిటి అనగా ముఖ్యంగా ఎన్ని రోజులు ప్రయత్నాదులు చేసినా కానివ్వండి, కొందరికి ముప్పై ఐదు సంవత్సరాలు వస్తూ ఉంటాయి, నలభై ఐదు సంవత్సరాలు వస్తూ ఉంటాయి, ఇంకా వివాహం అనేటువంటిది జరగదు. వీరికి ఇరవై ఒకేళ్ల నుండి మొదలు పెడితే నలభై ఐదు సంవత్సరాల వరకు కూడా వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉండదు. ఏంటి కారణం? దానికి మాంగళిక దోషం అనేటువంటిది ఉంది. అంటే ముఖ్యంగా ఏమిటనంటే దీనికి ముఖ్యంగా వివాహం జరగడానికై కొన్ని గ్రహాలు అనేటువంటిది మనకు చాలా యోగకారకంగా ఉండాలి. ఏమిటి అవి? కుజ, గురు, శుక్రులు. వీరు శుభంగా ఉన్నట్లయితే మనకు తప్పకుండా ఏమిటి అనుకున్నటువంటి సమయంలో సత్వరంగా వివాహం అనేటువంటిది జరుగుతుంది. అయితే ముఖ్యంగా మాంగళిక దోషాలు ఏర్పడడానికి కారణం ఏమిటి అనగా ఒకటి కుజ దోషము. అంటే ఈయనను ఏమిటి కుజుడు, అంగారకుడు, మంగళుడు అని చెప్పి పిలుస్తారు. అయితే మనం యొక్క భర్త చాట్లో కనుక చూసుకున్నట్లయితే ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పది పన్నెండు స్థానాలలో కుజుడు ఉన్నట్లయితే కుజదోషం ఏర్పడుతుంది. ఈ విధంగా ఉన్నట్లయితే కుజుడు యొక్క ప్రభావం పూర్వకంగా ఆలస్య వివాహం కానీ లేదా ద్వికళత్రయోగం కానివ్వండి, ద్విపత్ని యోగం కానీ కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే శుక్రుడు కూడా నేను చెప్పినటువంటి ఈ స్థానాలలో శుభక్షేత్రాలలో కనుక ఉన్నట్లయితే శుక్రుడు యోగకారకంగా ఉంటాడు. లేదు నేను చెప్పినటువంటి ఈ స్థానాలలో కనుక ఉన్నట్లయితే మరి శుక్రుడి యొక్క దోషం కూడా ఏర్పడి మాంగళిక దోషాలు, ఆలస్య వివాహము, అన్యోన్య దాంపత్యత అనేటువంటిది లోపించడము, సంతాన సౌఖ్యత అనేటువంటిది లభించకపోవడం అనేటువంటివి జరిగేటువంటి సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే గురువు కూడా మనకు శుభక్షేత్రాలలో ఏమిటి మూల త్రికోణ స్థానాలలో గనక ఉన్నట్లయితే, అనగా ఒకటి ఐదు తొమ్మిది స్థానాలలో గురువు గనక యోగకారకంగా ఉన్నట్లయితే మీకు తప్పకుండా ఈ మాంగళిక దోషాలు అనేటువంటివి ఏర్పడవు. కాబట్టి ఈ క్షేత్రాలలో కుజుడు శుక్రుడు నేను చెప్పినట్టుగా ఒకటి రెండు నాలుగు ఏడు పది పన్నెండు స్థానాలలో కుజుడు కానీ శుక్రుడు కానీ ఉన్నట్లయితే మీకు మాంగళిక దోషాలు ఏర్పడతాయి. అలాగే గురువు ఒకటి ఐదు తొమ్మిది మూల త్రికోణాలలో కనుక ఉన్నట్లయితే గురువు యొక్క బలం మీకు చాలా మెండుగా ఉంటుంది. కాబట్టి మరి ఈ మాంగళిక దోషాలు అలాగే నరఘోష దృష్టిదోష ప్రభావము తొలగిపోవడానికై పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా మాంగళిక దోషాలు తొలగిపోవడానికై ద్వాదశ రాశుల వారు అందరూ కూడా చక్కగా ఆచరించవలసినటువంటి ప్రక్రియ ఏమిటి అనగా, ప్రతి మంగళ శనివారములను కూడా చక్కగా కుజుడి యొక్క ఆరాధన చేయండి. అలాగే కుజగ్రహానికి ప్రీతికరమైనటువంటి కందులు మంగళవారం రోజున కేజింబావు ఎర్రని రంగు గల వస్త్రంతో దానం చేయండి. కుజగ్రహానికి ఆవు నేతితో ఎర్ర ఒత్తితో దీపారాధన చేయండి. ఎర్ర మాందార పూలు కానివ్వండి, ఎర్ర గులాబీ పూలు కానివ్వండి, కుజుడికి కందులతో అష్టోత్తర శతనామ పూజ చేపించి చక్కగా ధూపదీప నైవేద్యములు నివేదన చేసి ఆ రోజు బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనం తీసుకోండి. అలాగే ముత్తైదువులు కానివ్వండి, దంపతుల యొక్క ఆశీర్వచనం కానీ తీసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మాంగళిక దోషములు అన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోతాయి. అలాగే శనివారం రోజున తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చక్కగా అభిషేకం చేసి గంధ పుష్పాక్షలతో అలంకరణ చేసి ఎర్రని రంగు గల పుష్పాలు స్వామివారికి అర్చించి ఎర్రని రంగు ఒత్తితో ఆవు నేతితో దీపారాధన చేసి చక్కగా ఏమిటి రాహుకు కేతువుకు ప్రీతికరమైనటువంటి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జంట నాగుల రూపంలో ఉంటారు కదా, మరి మినుములు అలాగే ఉలవలతో కూడినటువంటి ఈ గింజలు ఏవైతే ఉన్నాయో అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి రాహుగ్రహ కేతుగ్రహ అష్టోత్తరం చెప్పుకుంటూ చక్కగా ఆ ధాన్యంతో అష్టోత్తరం చేయండి. ధూపదీప నైవేద్యం నివేదన చేయండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే తప్పకుండా మాంగళిక దోషములు నెరవేరుతాయి, తప్పకుండా తొలగిపోయి మీ యొక్క అభీష్టం నెరవేరుతుంది. అలాగే దుర్గాపరాశక్తి అమ్మవారికి ఏమిటి, శుక్రవారం రోజున కానివ్వండి, ఆదివారం రోజున కానివ్వండి, మంగళవారం రోజున కానివ్వండి, చక్కగా కుంకుమార్చన చేపించండి. ఆ కుంకుమార్చన చేసినటువంటి కుంకుమ ఏదైతే ఉంటుందో అది ప్రతినిత్యము కూడా నుదుట ధరించండి. ఈ విధంగా చేసుకోవడం వలన మాంగళిక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క సమస్యలు పూర్తిగా తొలగిపోవడానికి మరి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఇక మాంగళిక దోషాలు తొలగిపోవడానికై కుక్కి సుబ్రహ్మణ్యం కానివ్వండి, శ్రీకాళహస్తి కానివ్వండి, మరి వెళ్ళి అక్కడ ఒకసారి కాలసర్ప దోష నివారణ పూజ చేయించుకోవడం కానివ్వండి, అలాగే మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం కానివ్వండి, ఈ విధంగా చేసుకోవడం వల్ల పూర్వకంగా మంచి ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితాలు పొందుతాయి. అలాగే మోపీదేవి యొక్క క్షేత్ర సందర్శనం చేసుకోవడం, అక్కడ స్వామివారి యొక్క ఆరాధన చేసుకోవడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారు. అలాగే మాంగళిక దోషాలు తొలగిపోవడానికై అంగారగ్రహ యొక్క మూలమంత్ర హవనము, సర్పసూక్త మూలమంత్ర హవనము కనుక హోమము ఈ ప్రక్రియలు జరిపించి వాటికి తగు రీత్యా దశాంశ క్షీరతర్పణములు చేయించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా మీరు అనుభవిస్తారు. అలాగే ఇక దృష్టిదోష పరిహారార్థమై పరిహార మార్గాలలో భాగంగా ఏమిటనగా, దృష్టిదోషం ఉన్నట్లయితే మీకు నేను చెప్పినటువంటి ఏమిటి పరిస్థితులు మీ ఇంట్లో గనక కనబడుతున్నట్లయితే ప్రతినిత్యము కూడా గల్ల ఉప్పు ఉంటుంది కదండి, రాక్ సాల్ట్, అది నీళ్ళలో వేసి చక్కగా ప్రతినిత్యము ఇల్లు తుడవండి. అలాగే ప్రతినిత్యము కూడా ఇంట్లో ఒక నలభై ఒక్క రోజుల పాటును కూడా ఇంట్లో పచ్చకర్పూరంతో ధూపం వేయండి. అలాగే నలభై ఒక్క రోజుల పాటును కూడా ప్రతినిత్యం మీ ఇంటి యొక్క గుమ్మం దగ్గర రెండు నిమ్మకాయలు కోసి చక్కగా ఒకటి పసుపులో ఒకటి కుంకుమలో అద్ది ఆ గడపకు అనగా గుమ్మానికి అటువైపు ఇటువైపు ఒకటి చక్కగా పెట్టండి. అలాగే ప్రతినిత్యం తెల్లవాలు భారుగా ఇలా వేస్తూ ఉండండి. ఈ విధంగా చేసినట్లయితే దృష్టిదోష ప్రభావాలు తొలగిపోతాయి. అలాగే దృష్టిదోష ప్రభావం ఇంకా పూర్తిగా తొలగిపోవడానికి ప్రతినిత్యము కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క మూలమంత్రాన్ని జపించండి. అలాగే మీకు వసతి ఉన్నట్లయితే ఇంట్లో ఉగ్ర నరసింహస్వామి వారి యొక్క మూలమంత్ర హోమం ఒకసారి చేపించండి. ఈ విధంగా చేపించినట్లయితే సమస్త నరఘోష, దృష్టిదోష, శత్రుబాధ అన్నీ కూడా నివారణమవుతాయి. అలాగే దీంతో పాటుగా ప్రతి నిత్యము కూడా నలభై ఒక్క రోజుల పాటును కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క మూలమంత్ర పఠనం చేయండి. వీలైతే సుందరకాండ పారాయణం చేయండి. అలాగే హోమము కనుక చేయించదలుచుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వారి యొక్క ఉత్సవమూర్తికి చక్కగా అభిషేకం అనేటువంటిది నిర్వహించి చక్కగా అష్టోత్తర మరి నాగవల్లి పత్రయుక్త అనగా ఏమిటి? తమలపాకులతో నూట ఎనిమిది తమలపాకులు స్వామివారికి అష్టోత్తరం అనేటువంటిది చేయించి, మరి స్వామివారి యొక్క మూలమంత్ర హోమం అనేటువంటిది చేయించి బ్రాహ్మణ భోజనము గనక ఆ రోజున చేయించినట్లయితే మీకు సమస్త శత్రుబాధలు కానివ్వండి, రుణబాధలు కానివ్వండి, నరఘోష దృష్టిదోష ప్రభావం కానివ్వండి, మరి వీటి రీత్యా మీకు తగు ఉపశమనం వెంటనే లభిస్తుంది. ఈ విధంగా చేసుకోండి. ఉత్తమోత్తమైనటువంటి మరి యోగకారకమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందండి.